Hi, hello, welcome to Anitha Chowdary vlogs. Today topic puri. ఎంతో టేస్టీగా, స్మూత్గా, సాఫ్ట్గా ఉండే పూరి ప్రిపరేషన్ ఎలా చేయాలో చెప్తాను. 1 గ్లాస్ ఆఫ్ ఆటా ఫ్లోర్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా వెన్నపూస వేసుకొని తగినన్ని వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకొని ఇలా సాఫ్ట్గా స్మూత్గా కలిపి ఒక 50 మినిట్స్ లేదా ఒక 20 మినిట్స్ తడిగా కప్పుకొని చక్కగా పక్కన రెస్ట్గా పెట్టుకోండి. 50 మినిట్స్ తర్వాత ఒకే సైజులో పిండి ముద్దను తీసుకొని బౌల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక పీటకి, లేదంటే పూరీస్ చేసే పీటలు అవి ఉంటాయి కదా, ఆ పీట మీద కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి, ఏం కర్రకు కూడా ఆయిల్ అప్లై చేసి చక్కగా అన్నీ ఒకే షేప్లో రౌండ్గా పూరీలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని హై ఫ్లేమ్లో బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి స్టవ్ ఫ్లేమ్ మార్చుకొని ఒక్కొక్క పూరీని వేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. పూరీ పైన వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా హాట్ ఆయిల్ని వేస్తూ ఉంటే తొందరగా కలర్ వస్తుంది, బాగా కాలుతుంది, ఎక్కువగా ఆయిల్ ఫ్రై అవ్వకుండా ఉంటుంది. పూరి సాఫ్ట్గా స్మూత్గా కూడా వస్తుంది. పూరి టేస్టింగ్ టైం. మేము ఎక్కువగా హోమ్లో పూరి అయినా చపాతీ అయినా పప్పు అలాంటివే ప్రిపేర్ చేసుకుంటాం. కర్రీ అనేది మీ ఆప్షనల్ ఫ్రెండ్స్. ఎనీ వన్ బంగాళదుంప లేదంటే పన్నీరు కర్రీస్ చేసుకొని పూరి చపాతీల్లోకి తీసుకోవచ్చు. ఓకే, చూశారు కదా, 2 ఫింగర్స్తో లాగంగానే పూరి ఎలా కట్ అయిందో అలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. మీకు కూడా వన్ టైం ట్రై చేయండి. అలానే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay, bye friends.